ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే మా పెద్ద అన్నయ్య వాళ్ళ పిల్లలు mango ఛాలెంజ్ చేస్తామని చెప్పారనమాట. అందుకని నేను వీళ్ళతో mango ఛాలెంజ్ చేపిస్తున్నాను. అందుకని మ్యాంగోస్ పెట్టుకొని రెడీగా ఉన్నారు. మధ్య మధ్యలో వాళ్ళు ఖరాబ్ చేసుకుంటారని టిష్యూస్ కూడా పెట్టుకున్నారనమాట. మా వాళ్ళు తినడానికి భలే రెడీగా ఉన్నారు. హాయ్ చెప్పండి రా, మీ పేరు చెప్పండి.
Hi friends, my name is Rishka.
My name is Vikas.
Okay, A class కూడా చెప్పండి.
I am studying fourth class.
First, I am studying second class.
Okay, very good. మీరిద్దరు రెడీగా ఉన్నారా?
Oh yes.
Oh yes!
Okay, ready start. ఏం పర్లేదులే, ఆ ప్లేట్ పైకి పెట్టుకొని తింటరా. మా రిషిక గెలవాలని అసలు ఎటు చూడకుండా పస పస తినేస్తుంది. మా వికాస్ గడు గెలవాలనుకుంటున్నాడు కానీ అంతా దాంట్లో ప్లేట్లోనే పడింది. ఒరే చేతులు కంటిని తుడుచుకోరా. అయిపోయిందా?
Okay, very good. మన రిషి ఏమో గెలిచిందనమాట. మన వికాస్ గాడు ప్లేట్ని గెలిపించాడు అనమాట.
లేదు, వికాస్ కూడా అది తినేసాడు.
వికాస్ కూడా తినేసాడంట, అమ్మ చెప్పింది.
రిషిదే ఇంకొంది.
ఈ తోలు నానమ్మ చూడు,
అదిగో ఆడు అది కూడా తినేసాడు శుభ్రం.
ఆడంతా దాన్ని ప్లేట్లో పడేశాడు.
రసం అంతా ప్లేట్లో పడేసి.
పిసుకున్నారా?
సరే, ఓకే.
ఉండు ఉండు.
అదిగోండి వికాస్ ప్లేట్ అనమాట ఇది. ఇదేమో రిషికా ప్లేటు. అబ్బో, చూస్తే మీకు అసలు మామిడికాయ తినాలనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఈ రోజుకైతే ఇది ఛాలెంజ్. ఎవరు గెలిచారో మీరే కామెంట్ చేయండి.